బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. అత్యంత ఆసక్తికరంగా సాగిన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు ముగిశాయి. ఇక మనం ఎగ్జిట్ పోల్స్ కూడా చూసాము. అయితే ఈ ఎగ్జిట్ పోల్స్ అనేవి ఏమాత్రము ప్రామాణికం కాదు అనేది అందరూ తెలుసుకోవాలి అని పోలీసులు అయితే విజ్ఞప్తి చేస్తున్నారు. ఎందుకంటే ఈ ఎగ్జిట్ పోల్స్ వెనకాల బెట్టింగ్ రాయుళ్ల హస్తం ఉంది అని వారి కనుసన్నల్లోనే ఈ ఎగ్జిట్ పోల్స్ అనేవి వెలువడినట్లుగా పోలీసులు వెల్లడించారు. మరి నిజంగా ఇవి ఎగ్జిట్ పోల్స్ అన్ని ఈ బెట్టింగ్ రాయుళ్ల కారణంగానే బయటకు వచ్చాయా, నిజమైన ఎగ్జిట్ పోల్స్ ఇవి కాదా అనే అనుమానాలు కూడా ఇప్పుడు తలెత్తుతున్నాయి. ఇక ఇదే అంశంపై పూర్తి సమాచారాన్ని మా కరస్పాండెంట్ రాము అందిస్తారు. రాము, చెప్పండి, ఈ ఎగ్జిట్ పోల్స్ వెనకాల బెట్టింగ్ రాయుళ్ళు ఉన్నారు అన్నారు, మరి ఎవరెవరి హస్తం ఉంది రాము?
రైట్, మనం చూసుకున్నట్టయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనేది ఆ ఎన్నికల ప్రచారం ఎంత రసవత్తరంగా జరిగిందో మనం చూసాము. ఆ తర్వాత ఎన్నిక పోలింగ్ కూడా అంతే రసవత్తరంగా జరిగింది. చివరి నిమిషం వరకు ఈ పోలింగ్ చాలా ఉత్కంఠంగా సాగింది. అయితే పోలింగ్ బూత్ల వద్ద కూడా చాలా వరకు ఆ ఉద్రిక్తమైన పరిస్థితులు కూడా మనం చూసాము. దాని తర్వాత సాయంత్రం 6 తర్వాత అన్ని ఛానల్స్ కావచ్చు, అన్ని సర్వేలు కావచ్చు తమ ఎగ్జిట్ పోల్స్ ను కూడా వెలువరించాయి. అయితే ఎగ్జిట్ పోల్స్ లో ఖచ్చితంగా BRS పార్టీ కన్నా Congress పార్టీ ఎడ్జ్ లో ఉంటుంది. దాదాపు 5 నుంచి 8% ఆ ఓటు బ్యాంక్ అంటే ఓట్లతోటి, ఆ ఓట్ల ఆధిక్యంతో గెలుపొందే అవకాశం ఉంటుందని అన్ని ఎగ్జిట్ పోల్స్ అయితే నిన్న ఇవ్వడం అనేది సంచలనంగా మారింది. అయితే నిన్న ఒక ఇంట్రెస్టింగ్ పరిణామం అనేది చోటు చేసుకున్నట్టు తెలుస్తా ఉన్నది. నిపుణులు కావచ్చు, అంటే పోలీసు అధికారులు దీనిపైన ఒక స్టేట్మెంట్ కూడా సామాజిక మాధ్యమాల్లో దానికి సంబంధించి వివరించినట్టు తెలుస్తా ఉన్నది. ముఖ్యంగా ఎగ్జిట్ పోల్స్ అనేది మనకు తెలుసు, ఎగ్జిట్ పోల్స్ అనేది ఎగ్జాక్ట్ పోల్స్ అనేది కాదు. ఎగ్జిట్ పోల్స్ అనేది కేవలము వాళ్ళ సర్వేల అధికారులు అంటే సర్వేకి సంబంధించిన వ్యవస్థలు అవి నిర్వహించిన ఒక సర్వేలు మాత్రమే, అవి ఒక అంచనా మాత్రమే. ఖచ్చితంగా చెప్పాలంటే ఎగ్జిట్ పోల్స్ అనేది ఒక అంచనా మాత్రమే. దీని వెనకాల కూడా ఒక కోణాలు అంటే విభిన్న కోణాలు ఉంటాయని చెప్పేసి నిపుణులు అయితే అంచనా వేస్తా ఉన్నారు. దాని వెనకాల కొన్ని పొలిటికల్ అడ్వాంటేజ్ కొన్ని ఉంటే, ఇంకా కొన్ని ఏంటంటే బెట్టింగ్ రాయలకు సంబంధించిన ఒక మాఫియాలు దీని వెనకాల ఉండే అవకాశం ఉంటుందనేది చాలా మంది నిపుణులు అంచనా వేస్తా ఉన్నారు. తాజాగా చూసుకున్నట్టయితే బెట్టింగ్ రాయలు అనేది విపరీతంగా పెరిగిపోయారు. కేవలం మన రాష్ట్రంలోనే కాదు, దేశంలో కూడా బెట్టింగ్ వ్యవస్థ అనేది ఎంత పకడ్బందీగా నడుస్తుందో మనం చూస్తూనే ఉన్నాము. ఆన్లైన్ బెట్టింగ్లు కావచ్చు, ఆఫ్లైన్ బెట్టింగ్ కావచ్చు, ఇలాంటి ఒక బెట్టింగ్ అనేది చాలా విస్తృత స్థాయిలో ఇప్పుడు దేశాన్ని ఒక కుదిపేస్తున్న ఒక సమస్యగా మారిపోయింది. ఇలాంటి సందర్భంలోని ఎగ్జిట్ పోల్స్ పైన కూడా బెట్టింగ్స్ అనేది, బెట్టింగ్ రాయల ప్రభావం ఉంది అనేది నిపుణుల అంచనా. మొత్తం మీద Exit Polls చెప్పిన ప్రకారము పలానా పార్టీ గెలుస్తుంది అంటే సపోజ్ మనం చెప్పుకున్నట్టయితే Congress పార్టీ గెలుస్తుంది అని చాలా వరకు Exit Polls సర్వేలు అయితే Exit Polls తమ సర్వేలను వెల్లడించాయి. అయితే బెట్టింగ్ రాయిళ్ళ దీంట్లో బెట్టింగ్ రాయిళ్ళ మాఫియా ఏ విధంగా పనిచేసింది అనేదానికి కొన్ని ఉదాహరణలు కూడా మనకు సోషల్ మీడియాలో కనిపిస్తా ఉన్నాయి. అంటే బెట్టింగ్ రాయిళ్ళ అంటే బెట్టింగ్ కు సంబంధించిన వ్యవస్థలు ఒక సిండికేట్ గా మారిపోయి ఈ సంస్థలు ఏదైతే సర్వేలు ఉన్నాయో ఎగ్జిట్ పోల్ సర్వేలను ప్రలోభ పెట్టాయని, ఆ ఎగ్జిట్ పోల్ సర్వేలను ప్రలోభ పెట్టి ఈ బెట్టింగ్ సంబంధించిన మాఫియా వారికి అనుకూలంగా అంటే ఏ పార్టీ అయితే అక్కడ గెలిచే అవకాశం ఉంటుందో అలాంటి ఒక సమీకరణలను క్రోడీకరించుకొని అక్కడ ఫలితాలను ఎగ్జిట్ పోల్స్ ను వెలువడించినట్టయితే తెలుస్తా ఉన్నది. అంటే ఇక్కడ Congress పార్టీకి ఎక్కువ Exit Polls ఉన్నాయి కాబట్టి ఆ బెట్టింగ్లు Congress పార్టీ పై అభ్యర్థి పైన అంటే Naveen Yadav పైన పెడతారు, కానీ ఫలితాల్లో వేరేలా ఉండొచ్చు ఖచ్చితంగా. ఎందుకంటే Exit Polls అనేది not exact polls కదా, అందుకని చెప్పేసి బెట్టింగ్ చేసే వాళ్ళను, జూదపరులను వారిని డైవర్షన్ చేయడానికే ఈ బెట్టింగ్ మాఫియా అనేది వెనకాలండి పనిచేసింది అనడానికి ఒక ఉదాహరణగా నిపుణులు అయితే అంచనా వేస్తున్నారు. ఎందుకంటే Exit Polls అనేది ఆ సవ్యంగా అంటే పారదర్శకంగా చెప్పాల్సిన అవసరం అయితే లేదు కదా అనేది కూడా కొంతమంది భావిస్తున్నారు. ఎందుకంటే Exit Polls ప్రకటించడానికి ముందు కొన్ని సంస్థలు సర్వేలు కూడా నిర్వహించాయి. ముఖ్యంగా చాణక్య లాంటి సర్వేలు, అలాగే కేకే సర్వేలు, ఇతర సర్వేలు కూడా ప్రెస్ అంటే మీడియా ముఖంగా తమ అభిప్రాయాలను చెప్పాయి. అంటే అవన్నీ చెప్పిన దాంట్లో బట్టి చూస్తే BRS పార్టీ దాదాపు ఆధిక్యంలో ఉన్నది. ఇంకా కేకే సర్వే అయితే దాదాపు 55% తోటి BRS పార్టీ గెలుపొందుతుంది అని చెప్పింది. అలాగే చాణక్య సర్వే లాంటివి కూడా దాదాపు 5 నుంచి 8% BRS ఆధిక్యంలో ఉన్నదని ఆ సర్వేలు చెప్పాయి. అయితే ఈ సర్వేలు చెప్పినప్పుడు ఈ సర్వేలు కూడా ప్రామాణికం కాదు. ఈ సర్వేలు అసలు వాళ్ళు సర్వే చేయడం అనేది పక్కన పెడితే BRS పార్టీ తమకు ఆ ప్రలోభ పెట్టి మరి ఆ సర్వేలను చెప్పించుకుంది. ఎందుకంటే BRS జరగబోయే పోలింగ్ లో ఈ సర్వేల ప్రభావం ఖచ్చితంగా పడుతుంది కాబట్టి దాని వెనకాల BRS పార్టీ ఉండి ఆ సర్వేలను తమకు అనుకూలంగా చెప్పించుకున్నారన్న ఒక ఆరోపణలు అయితే మనము నిన్నటి వరకు చూసాము. అయితే ఎగ్జాక్ట్ తర్వాత Exit Polls కూడా బయటకు రిలీజ్ అయ్యాయి అన్నమాట. Exit Polls విషయంలో కూడా ఇప్పుడు తాజాగా నడుస్తుంది ఏంటంటే Exit Polls విషయంలో ఏ పొలిటికల్ పార్టీలు కూడా ఎలాంటి మభ్యపెట్టలేవు. ఎందుకంటే పొలిటికల్ పార్టీకి ఆ తర్వాత సంబంధం లేదు. ఎలాగో Exit Polls అనేది రానున్న ఫలితాలపై ఎలాంటి ప్రభావం పడదు, ఫలితాలు ఎలాగో వచ్చేస్తాయి కాబట్టి ఆ పొలిటికల్ పార్టీలు మాత్రం దాని వెనకాల ఎలాంటి ఆ వ్యూహాలు అయితే రచించాయి. కానీ ఇక్కడ మనకు కొట్టొచ్చినట్టు కనిపించేది బెట్టింగ్ మాఫియా. బెట్టింగ్ మాఫియా అనేది ఖచ్చితంగా Exit Polls వెనకాల ఉండి పనిచేసింది. బెట్టింగ్ మాఫియాలను నడిపించే సంస్థలన్నీ సిండికేట్ గా మారి ఎవరికి ఎక్కువ పర్సంటేజ్ గెలిచే ఛాన్స్ ఇస్తే దానిపైన బెట్టింగ్లు కాస్తారు. ఆ బెట్టింగ్లు కాసిన తర్వాత ఫలితాల్లో ఏదైనా తారుమారు అయితే ఖచ్చితంగా బెట్టింగ్ మాఫియా లాభపడుతుంది అనేది అయితే వారి యొక్క వ్యూహంగా నిపుణులు అయితే భావిస్తున్నారు. ఇప్పటికి మనకు అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారమే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఒక్క ఉప ఎన్నికకే దాదాపు 500 కోట్ల బెట్టింగ్ వ్యవహారం జరిగినట్టయితే కొన్ని కథనాలు వస్తున్నాయి సోషల్ మీడియాలో. అలాగే నిపుణులు కూడా దానికి సంబంధించిన విషయాలను కూడా పంచుకుంటున్నారు. అయితే ఈ బెట్టింగ్ వ్యవస్థ అనేది ఆన్లైన్ రూపంలో, అలాగే వాట్సాప్ గ్రూప్ల రూపంలో, తర్వాత ఆఫ్లైన్ రూపంలో, తర్వాత కొన్ని క్లబ్స్ ఉన్నాయి హైదరాబాద్ లో, కొన్ని క్లబ్స్ ప్రత్యేకంగా ఉన్నాయి. ఆ క్లబ్స్ లో కూడా దీనికి సంబంధించిన బెట్టింగ్ వ్యవహారానికి సంబంధించి చాలా పెద్ద ఎత్తులో డబ్బులు మారుతున్నాయి అనేది అయితే ఇప్పుడు వినిపిస్తున్న ఒక ప్రధానమైన వార్తా కథనంగా మనం చూడవచ్చు. ఇక అంతేకాకుండా ఈ బెట్టింగ్ నడిపే వ్యక్తులు కూడా ప్రభుత్వాలకు అటు అధికారులకు కూడా చాలా దగ్గరగా ఉన్న వ్యక్తులు అనేది కూడా కొన్ని ఆరోపణలు అయితే ఎంతో కాలంగా వస్తూ ఉన్నాయి. మొత్తం మీద ఈ బెట్టింగ్ల వలన ఎంతో మంది ఫ్యామిలీలు కూడా రోడ్డున పడుతున్న పరిస్థితులు కూడా కనిపిస్తా ఉన్నాయి. ఇలాంటి బెట్టింగ్స్ మనము క్రికెట్ లో కానీ ఇతర క్రీడల్లో కూడా చూస్తా ఉంటాము. ఇప్పుడు పొలిటికల్ పర్వంలో కూడా, అంటే పొలిటికల్ రంగంలో కూడా ఈ బెట్టింగ్స్ అనేది చాలా కాలం నుంచే నడుస్తా ఉన్నది. ఆ అభ్యర్థి గెలుస్తారు, ఈ అభ్యర్థి ఓడిపోతారు, ఎంత మెజార్టీతో గెలుస్తారు, ఎంత మెజార్టీతో గెలుస్తారు అనే దానిపైన కూడా వీరు బెట్టింగ్ వేస్తున్నట్టు తెలుస్తా ఉన్నది. మొత్తం మీద బెట్టింగ్ మాఫియా నేపథ్యంలోనే ఈ ఎగ్జిట్ పోల్స్ కొన్ని, అంటే అన్ని కాదు, అన్ని ఎగ్జిట్ పోల్స్ కాదు, చాలా వరకు ఎగ్జిట్ పోల్స్ పారదర్శకంగానే స్వచ్ఛందంగా పనిచేయవచ్చు. కానీ కొన్ని ఎగ్జిట్ పోల్స్ మాత్రం ఖచ్చితంగా ఆ బెట్టింగ్ మాఫియా చెప్పిన దాన్ని బట్టే అవి ఎగ్జిట్ పోల్స్ ఇచ్చినట్టయితే మనకున్న సమాచారం ప్రకారం అయితే, మనకు అందుతున్న సమాచారం కావచ్చు, మనకున్న విశ్వసనీయ వర్గాల ద్వారా అందుతున్న సమాచారం ప్రకారం మాత్రం ఈ కొన్ని ఎగ్జిట్ పోల్స్ వెనకాల బెట్టింగ్ మాఫియా ఉన్నది అనేది చాలా స్పష్టంగా తెలుస్తుంది Gauri.
Okay right, thank you Ramu.